జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా ప్రస్తుతం నేను కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఉన్నా. మరి ఇక్కడ మామూలుగా చూస్తుంటాం మనము, గ్రేటర్ హైదరాబాద్లో ఎక్కడైనా ఎలక్షన్స్ వస్తే మ్యాక్సిమం ఓటింగ్ పర్సెంట్ చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఎప్పుడు దాటదు. మరి ఓటింగ్ శాతాన్ని పెంచాలని చెప్పి ప్రభుత్వం ఎన్ని వినూత్నమైనటువంటి కార్యక్రమాలు తీసుకున్నా కానీ ఓటింగ్ పర్సంటేజ్ పెరగట్లేదు. చాలామంది చదువుకున్న వాళ్ళు వచ్చి ఓటు వేయకపోవడం వల్ల అమాయకమైనటువంటి ప్రజలు తమ ఓట్లను నమ్ముకొని అనర్హుల్ని అభ్యర్థులుగా ఎన్నుకుంటున్నారు. కాబట్టి జిహెచ్ఎంసీ కూడా పెద్ద ఎత్తున ఈ ఓటింగ్ ఉపయోగించుకోవాలని వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నది. సార్, కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంది? సార్ కనిపిస్తుంది. ఓకే ఓకే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది సార్?
ఇది స్వీప్ ప్రోగ్రామ్ స్వీప్ ప్రోగ్రామ్ ద్వారా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో ఓటర్లలో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి election commission of India మరియు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ తెలంగాణ వారి ఇన్స్ట్రక్షన్స్, అదేవిధంగా మన district election officer G H M C commissioner sir యొక్క ఆధ్వర్యంలో స్వీప్ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది.
ఓకే okay ఓకే
ఓటర్లు ఎక్కువగా యంగ్ జనరేషన్ వాళ్ళందరినీ అవేర్నెస్ క్రియేట్ చేయడం, వారు ఓటు హక్కు ఉపయోగించుకోవడం, ప్రతి ఒక్కరి ఓటు కౌంట్లోకి వస్తుందని చెప్పడం, ముఖ్యంగా హైదరాబాద్లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో జరుగుతుంది.
మామూలుగా అయితే సార్ గ్రామాలల్లో ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ దాటుతుంది, సిటీలో అసలు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ దాటది. అసలు ఏంది అనుకుంటున్నారు సార్, ఇదేని కారణం ఏంది అనుకుంటున్నారు?
కారణాలు ఉంటాయి. రెం జనరల్గా ఏంటంటే ఓటర్స్ సిటీ మెట్రో సిటీస్ వాళ్ళల్లో పర్సంటేజ్ కొంచెం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే వారి ఇండివిజువల్ పర్సనల్ రీజన్స్ ఉండొచ్చు. అటువంటివి లేకుండా రెస్పాన్సిబిలిటీగా మోటివేట్ చేయడం, ప్రజలందరినీ ఇందులో పార్టిసిపేట్ చేయంగా చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం.
చివరిగా ఏం చెప్తారు సార్ ఈ ఓటింగ్ పర్సెంటేజ్?
మనమందరము జూబ్లీహిల్స్ ఎలక్షన్ బై ఎలక్షన్స్లో ఓటు హక్కు ఉన్న వాళ్ళందరూ ఓటింగ్లో పాల్గొని హైదరాబాద్ యొక్క జూబ్లీహిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఓటర్ పర్సంటేజ్ పెంచడం మరియు సరైన నాయకత్వాన్ని ఎన్నుకోవడం ముఖ్య ఉద్దేశం.
Thank you sir.
Thank you అండి.
మెల్లది. హాయ్, బాగున్నా. ఏం నడుస్తుంది?